నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయి లక్ష్మి. నేను అపోలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్లో గైనకాలజిస్ట్గా అండ్ క్యాన్సర్ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. మీరందరూ ఎక్కడో చోట న్యూస్ పేపర్లోనో న్యూస్లోనో మీ తెలిసిన వాళ్ళ దగ్గర ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అనే మాట వినుంటారు. ఇంతకు ముందు లేనిది ఇప్పుడు మనకి లభ్యమవుతుంది ఈ క్యాన్సర్ వ్యాక్సిన్. ఎంతోమంది అడిగారు నన్ను, ఈ వ్యాక్సిన్ వేసుకుంటే క్యాన్సర్ రాదా అని. ఈ వ్యాక్సిన్ వేసుకుంటే పిల్లలకి ఈ క్యాన్సర్ మనము వేపిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో అమ్మాయిలకి గొంతు క్యాన్సర్, నోటి క్యాన్సర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అన్నిటికన్నా ముఖ్యమైన గర్భసంచి ముఖద్వారము సర్విక్స్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ఈ గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ ప్రతి ఎనిమిది మంది ఆడవాళ్ళలో ఒకరికి చూస్తున్నాము. ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి అంటే ప్రతి కుటుంబంలో, ఇప్పుడు మీరు మీ కుటుంబం గురించి ఆలోచించారు అంటే మీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఎవరో ఒకరికి ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ వ్యాక్సిన్ ఇప్పిస్తే మన ఆడపిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళు ఫ్యామిలీ అది స్టార్ట్ చేశాక ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ బాగా తగ్గిపోతుంది. మగపిల్లలకి కానీ ఈ వ్యాక్సిన్ మనము ఇప్పిస్తే వాళ్ళకి కూడా నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, పురుషాంగము పీనిస్కి వచ్చే క్యాన్సర్ కూడా బాగా తగ్గిపోతుంది. ఎందుకు ఈ క్యాన్సర్ ఇస్తున్నాము పిల్లలకి, ఎందుకు ఇవ్వాలి, అది ఎందుకు పనిచేస్తుంది అంటే మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలి తెలిసి ఉండకపోవచ్చు. కానీ పెద్దవాళ్ళు అయ్యాక ఫిజికల్ యాక్టివిటీ, రిలేషన్షిప్స్, ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం, బట్టలు లేకుండా సెక్స్ చేయడము, ఇలాంటివి చేస్తున్నప్పుడు మన ఒంటి పైన ఉన్న సింపుల్ హెచ్పివి వైరస్, ఇది స్కిన్ వైరస్, మన చర్మం పైన ఉంటుంది. ఇది చర్మం పైన ఉంటే పెద్దగా ప్రాబ్లమ్స్ కాజ్ చేయదు. కానీ సెక్స్ చేస్తున్నప్పుడు చర్మం పైన ఉన్న ఈ హెచ్పివి వైరస్ మన చర్మం పైన వేరే వాళ్ళ చర్మం పైన ఉన్న ఈ వైరస్ మన బాడీలోకి వెళ్తే అది అక్కడ ఇన్ఫెక్షన్ స్టార్ట్ చేస్తుంది. అండ్ ఈ వైరస్తో ప్రాబ్లం ఏంటంటే ఇది మందులతో కానీ టైంతో కానీ చనిపోదు. ఈ వైరస్ ముసల్దైనప్పుడు రెండు పిల్లల్ని పిల్లలుగా డివైడ్ అయ్యి బైనరీ ఫిషన్ అంటాము, రెండు వైరస్లు అవుతుంది. ఆ రెండు నాలుగు అవుతాయి, నాలుగు పదహారు అవుతాయి. ఇలా డివైడ్ అవుతూ ఒక్క వైరస్ మన బాడీలోకి వెళ్తే కొన్ని మిలియన్ కాపీస్ ఆఫ్ వైరసెస్ మన బాడీలో ఉండిపోతాయి. అందుకే ఈ సర్విక్స్, గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్, మగవాళ్ళకు వచ్చే పురుషాంగము క్యాన్సర్, ఓరల్ సెక్స్ చేసినప్పుడు ఈ గొంతుకొచ్చే నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్ ఇవన్నీ కూడా పెద్దవాళ్ళలో ఎందుకు చూస్తాము అంటే అరౌండ్ ట్వంటీ టు థర్టీ మధ్యలో ఈ వైరస్ యూజువల్లీ బాడీలోకి వెళ్తుంది. ఒక పది పదిహేను ఏళ్ళ తర్వాత ఆ ఇన్ఫెక్షన్ నెమ్మదిగా క్యాన్సర్ కింద మారుతుంది. ఇప్పుడు మనకి ఈ నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్, పురుషాంగం క్యాన్సర్ ఇవి ఎందుకు వస్తున్నాయో బాగా అర్థమైపోయింది. ఈ హెచ్పివి వైరస్ గురించి మంచి అండర్స్టాండింగ్ వచ్చింది. అందుకనే ఈ వ్యాక్సిన్ తయారు చేశారు. ఈ వ్యాక్సిన్ కానీ అస్సలు సెక్స్ చేయని వయసులో నైన్ టు సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకి ఇస్తే అది వాళ్ళకి లైఫ్ అంతా ప్రొటెక్షన్ ఇస్తుంది. సో ఆల్రెడీ పెద్ద అయ్యాక సెక్స్ చేయడం స్టార్ట్ చేశాక ఈ వ్యాక్సిన్ ఇస్తే లాభం లేదు. సో స్కూల్లో ఉన్నప్పుడే వాళ్ళకి ఇలాంటి ఆలోచన కూడా రాకముందే మనం వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది. ఈ వ్యాక్సిన్ పిల్లలకి ఒక వరం. అది చైల్డ్హుడ్లో కాదు, అడల్ట్హుడ్లో వాళ్ళని కాపాడుతుంది. మన చిన్నప్పుడు, ఇప్పుడు అడల్ట్స్గా ఉన్న మనము మన చిన్నప్పుడు ఈ వ్యాక్సిన్ లేదు తీసుకోవడానికి. సో అందుకే మనలో చాలామంది ఈ నాలుగు క్యాన్సర్స్ బారిన పడుతున్నారు. బట్ ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వచ్చింది. దీని పేరు HPV Vaccine. ఇది మన పిల్లలకి కానీ మనం ఇస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఈ నాలుగు క్యాన్సర్స్ బాగా తగ్గిపోతాయి. నైన్ టు సిక్స్టీన్ ఇప్పటికీ ఇండియాలో అమ్మాయిలకి ఇవ్వమంటున్నారు, because cervix cancer is more common than penis cancer. But మనకు కానీ చేతనైతే, ఎఫర్ట్ చేయగలిగితే అబ్బాయిలకు కూడా ఇప్పించమంటున్నాము. నైన్ టు సిక్స్టీన్ లోపు రెండే డోసులు అవసరం. ఈ రెండు డోసెస్తో వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది అమెరికాలో పదిహేడేళ్ళ నుంచి ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు, అన్ని దేశాల్లో ఇస్తున్నారు. ఎన్నో వేల లక్షల మందులు, కోట్ల మందుల్లో పిల్లలకి ఇచ్చారు. వాళ్ళందరూ బాగున్నారు. వాళ్ళలో ఇన్ఫెక్షన్స్ తగ్గినాయి వాళ్ళు పెద్దలయ్యాక అని కూడా ప్రూఫ్ వచ్చింది. సో ఈ వ్యాక్సిన్ పనిచేస్తుంది అని మనకు తెలుసు. సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ లేవు అని తెలుసు. పదిహేడేళ్ల నుంచి ఈ వ్యాక్సిన్ ఇస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు మనకి ఇండియన్ బ్రాండ్ వచ్చి మనకి అఫోర్డబుల్గా ఉంది కాబట్టి ఇప్పుడు మన ఇండియన్ పిల్లలకు కూడా ఈ వ్యాక్సిన్ ఇప్పించమని W H O and Government of India చాలా స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తుంది. వ్యాక్సిన్ ఒక వ్యాక్సిన్ ఇచ్చిన ఆరు నుంచి పన్నెండు నెలల తర్వాత సెకండ్ డోస్ ఇవ్వాలి. టూ డోసెస్ పూర్తిగా సరిపోతాయి. And every nine to sixteen year ఓల్డ్కి వ్యాక్సిన్ ఇవ్వమంటున్నారు. కరెంట్లీ దీన్ని ఖరీదు around two thousand per dose ఉంది. బట్ కొన్ని నెలలు అయ్యాక గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా ఇచ్చే ఉద్దేశం కూడా గవర్నమెంట్కి ఉంది అని తెలుస్తోంది. బట్ మీరు అప్పటి వరకు వెయిట్ చేయొద్దు. రెండు వేలు పర్ డోస్ కాబట్టి వీలైనంత త్వరగా మీ పిల్లలకి ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇప్పించండి. దీని పేరు సర్వవాక్ HPV Vaccine. కొంతమంది ఈ వ్యాక్సిన్ ఇండియాలో ఆడపిల్లలకే ఇవ్వాలి, మగ పిల్లలకి ఇవ్వకూడదు అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. లైసెన్స్డ్ కాదు, బట్ అన్లైసెన్స్డ్గా మనం ఎన్నో మందులు ఇస్తూనే ఉంటాము. అది పిల్లలకి పెద్దవాళ్ళకి మంచి చేస్తుంది అని తెలిసినప్పుడు. సో మీరు ఎవరైనా అబ్బాయిలకి ఇది లైసెన్స్డ్ కాదు, మీ పిల్లాడికి మేము ఇవ్వము అంటే ఒకసారి క్లారిఫై చేసుకోండి. మాలాంటి హాస్పిటల్స్కి వస్తే ఖచ్చితంగా అబ్బాయిలకు కూడా ఈ వ్యాక్సిన్ ఇస్తాము. తీసుకోవాల్సిన జాగ్రత్త, వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు కూర్చోబెట్టన్నా పడుకోబెట్టన్నా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు జస్ట్ రెస్ట్ తీసుకోమనండి. ఈ వ్యాక్సిన్ చేతికే ఇస్తాము, కాళ్ళకి ఇవ్వము. అండ్ ఎవరికి ఇవ్వకూడదు అంటే ఎవరికైనా ఈస్ట్ అలర్జీ అని ఒకటి ఉంది. ఈస్ట్ అనేది బ్రెడ్లో ఉంటుంది. ఇది అసలు మనం ఎప్పుడు కని విని ఎరుగము ఈస్ట్ అలర్జీ అనేది. బట్ పొరపాటున కానీ మీ పిల్లలకి ఈస్ట్ అలర్జీ అని ఉందని తెలిస్తే ఇవ్వద్దు. ఎగ్ అలర్జీ ఉన్నా, నట్ అలర్జీ ఉన్నా, మీ పిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా, లేదా వాళ్ళకి ఏమన్నా లాంగ్ టర్మ్ ఇల్నెసెస్ ఉన్నా వాళ్ళకి ఇవ్వడం ఇంకా ఇంపార్టెంట్ అని ఇవ్వకూడదు అని ఏమీ లేదు. సో ఈస్ట్ అలర్జీ తప్ప ఎనీ అదర్ అలర్జీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. లైట్గా చేతి నొప్పి అండ్ కొంతమంది పిల్లలు భయంతో ఏడవడము, కళ్ళు తిరగడం తప్ప అది ఎక్కడో ఒకరికి యూజువల్లీ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు.